హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను అనంతపురంలో ఉన్నాను. నేను శ్రీశైలం పోతున్నాను పాదయాత్ర. నేనైతే కళ్యాణదుర్గం డిపో బస్సు ఎక్కుతున్నాను. ఆత్మకూరులో దిగినాను 4:30కి. ఇప్పుడు ఇక్కడి నుంచి వెంకటాపురం చేరుకోవాలి. ఆటోలు ఉన్నాయి. ఆటోలో మనిషికి 40 రూపాయలు. వెంకటాపురం చేరుకున్నాను. ఇప్పుడు శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకొని పాదయాత్ర అనేది మొదలు పెడతాను. ఇప్పుడు టైం అయితే 5 అయింది. అట్లా పెట్రోల్ బంక్ నుంచి కొంచెం ముందర పోతే ఎడం పక్క మట్టి రోడ్డు వస్తుంది. ఆ మట్టి రోడ్డు నుంచి పోతున్నాము. ఇప్పుడే 6 గంటలైంది, తెల్లారుతాంది, సూర్యుడు వస్తున్నాడు.
ఫోన్ ఇంకా బాగుంది.
గోసాయిగట్టి వీరాంజనేయ స్వామి గుడికి వచ్చినాము. ఇక్కడ 3 ప్రదక్షిణలు చేసుకొని బయలుదేరుతున్నాము.
ఏం పేర్రా?
ఇక్కడ బోర్డు ఉంది, ఆ బోర్డును చూసుకుంటూ వెళ్ళాలి. మా ముందరైతే ఇద్దరు పోతున్నారు.
ప్యాంట్
మేమైతే నాగలోటి వీరభద్ర స్వామి దేవాలయానికి వచ్చాము.
వీరభద్రస్వామి 7 అడుగులు ఉన్నాడు. అలానే ఎడమపక్క వెళ్తే శివలింగం ఉంది. ఎన్ని స్తంభాలు ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడండి, శివలింగము, నందీశ్వరుడు ఇద్దరు ఉన్నారు. మేము శివరాత్రి ముందు 10 రోజుల ముందే బయలుదేరినాము, అందుకని ఎవరు లేరు. శివరాత్రి ముందు 5 రోజుల ముందు అయితే అందరూ వస్తారంట.
పెద్ద బావి, ఇక్కడైతే మన స్నానాలు కావాలంటే చేసుకోవచ్చు. ఇది మంచినీరు కొలను. వాటర్ అయితే ఇక్కడే దొరుకుతాయి, మధ్యలో ఎక్కడా దొరకవు. అందుకని వాటర్ బాటిల్ ఉంటే ఇక్కడే నింపుకొని వెళ్ళాలి. అమ్మవారికి టెంకాయ కొట్టి ఇక్కడి నుంచి మెట్లు మార్గం అయితే స్టార్ట్ అవుతుంది. మొదటి గాలిగోపురము కింద నుంచి పైకి వచ్చిండాం కాబట్టి ఇక్కడైతే విశ్రాంతి తీసుకొని ఒక అర్ధ గంట సేపు ఇక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడతాం మళ్ళీ పాదయాత్ర. ఇది రెండవ గాలిగోపురము. ఇక్కడ చూడండి మన కళాకారులు.
పోదామా?
అదిగో వీళ్ళెప్పుడు వచ్చాయా మనకి.
ఇది మొదటి బోరింగు. ఇక్కడైతే మేమైతే వాటర్ తాగుతున్నాము. అలా కొంచెం ముందు వెళ్తే ఇక్కడ చూడండి ఎంత పెద్ద కాలువ, నీళ్ళు కానీ ఎక్కువ ఉన్నాయి, ఎంత తేటగా ఉన్నాయో చూడండి. కానీ పైన ఆకులు పన్నాయి కాబట్టి అట్లా కనబడుతున్నాయి అంతే నీళ్ళు.
ನಾನು నడుస్తానా, నువ్వు నడుస్తాడు?
T shirt NSTR.
యాడ టైం లేదు.
ఇప్పుడేనయ్యా అంతా అడుగుతారు సార్. అది కాదు చిన్నది.
మేమైతే మధ్యాహ్నం 1 గంటకి పెద్ద చెరువు కట్టకి చేరుకున్నాము. ఇక్కడైతే అన్నదానం జరుగుతుంది. మేమైతే ఇక్కడ తినేసి ఒక అర్ధగంట రెస్ట్ తీసుకొని బయలుదేరుతాము. ఇక్కడైతే మళ్ళీ కొండ మార్గం మొదలవుతుంది.
బిస్కెట్లు ఉన్నాయి, స్వీట్వి తింటూ ఉన్నాము.
ఇది కోరికల కొండ అంటారు. మనసులో ఏదైనా అనుకొని ఇక్కడ రాళ్ళు పెడితే ఖచ్చితంగా జరుగుతాయి. ఒకవేళ మీరు వస్తే మీరు ఏదైనా అనుకొని ఇక్కడ రాళ్ళు పెట్టండి, అది ఖచ్చితంగా నెరవేరుతాయి.
అంటే అంత ఏముండదు.
పెద్ద పులుల కోసం ఒక కెమెరా పెట్టినారు చూడండి. మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము.
కెమెరా.
మాకైతే భయం వేస్తుంది ఇక్కడ ఏమైనా పులులు వస్తాయేమో అని. వీళ్ళైతే గుంతకల్ నుంచి కాలినడకతో వచ్చినారంట.
ఇంకా ధర్మవరం నుంచి నడుచుకొని వస్తున్నారు పాదయాత్ర. ఇక్కడ చూడండి, చెప్పులంతా వదిలేసినారు. ఇక్కడ భీముని కొలను అనేది దిగుతున్నాం కాబట్టి చెప్పులు వదిలేసి దిగాలంట. మేమైతే 7:30కంతా వచ్చేసినాము భీముని కొలనులోకి. ఇక్కడ నుంచి ఇంకా పైకి ఎక్కాలా. కంపల్సరీగా టార్చ్ మాత్రం తీసుకొని రావాలి, ఎందుకంటే భీముని కొలనులోకి వచ్చే వరకే లైట్ ఫెయిల్యూర్ అయిపోతుంది. కైలాస శిఖరాన్ని చేరుకున్నాము. ఇక్కడ చేరుకున్న లోపల మన పని కూడా అయిపోతుంది. నాకు కాలు ఎక్కువ నొప్పిస్తుంటే అక్కడ అన్నదానం చేస్తాండ్రి. భోంచేసుకొని నైట్ పనుకొనేసినాను. నైట్ వీడియో అయితే నేను తీయలేదు. వీళ్ళైతే లింగాయత స్వాములు కర్ణాటక నుంచి వచ్చినారు. వీళ్ళే అన్నదానం చేస్తున్నారు. ఇది పొద్దున్నే 5:30కి టిఫిన్ పెడుతున్నారు. మేమైతే 5:30కు లేచి ఫ్రెష్ అప్ అయ్యి మేము బయలుదేరుతున్నాం పాదయాత్ర. 6:30కంతా సాక్షి గణపతికి చేరుకున్నాము. ఎందుకంటే సాక్షి గణపతి దగ్గరికి పోయి మనం శ్రీశైలం వచ్చినట్లు ఒక రుజువు. ఇంకా లోపల వరకు అయితే వీడియో తీయలేదు, ఇక్కడికే స్టాప్ అవుతుంది. ఇంకైతే శ్రీశైలానికి బయలుదేరినాము. మేము శ్రీశైలం చేరుకున్నాము.
మేమైతే పాతాళగంగకి వెళ్దామని అనుకున్నాము. అది రూపాయలు టికెట్ అయితే పెద్దవాళ్ళకి 80 రూపాయలు, చిన్నపిల్లలకి 60 రూపాయలు రాను పోను.
మా టైంకి లేవులే.
టికెట్ తీసుకున్నాను. పాతాళ గంగలో మునిగి దర్శనానికి వెళ్తున్నాము. మాకు స్పర్శ దర్శనం టికెట్ తీసుకున్నాము. అది 500. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయము, శ్రీ బయల వీరభద్ర స్వామి, వీరభద్ర స్వామిని దర్శించుకున్నాము. మేమైతే అన్నప్రసాదన క్యూ లైన్లో ఉన్నాము. భోజనం చేసుకొని తిరుగు ప్రయాణం చేస్తాము.